ఏపీలో అన్నా క్యాంటీన్లు మళ్లీ తెరుచుకున్నాయి. పేదల కడుపు నింపాలనే ఆలోచనతో గతంలో టీడీపీ ప్రభుత్వం ఈ అన్నా క్యాంటీన్లకు శ్రీకారం చుట్టింది. అయితే వైసీపీ ప్రభుత్వం మాత్రం వైసీపీ ప్రభుత్వ హయాంలో కూడా అన్నా క్యాంటీన్లు మూతపడగా మరోసారి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు తిరిగి అన్నా క్యాంటీన్లను తెరుచుకునేలాగా చేశారు. గురువారం 15 ఆగస్టు సందర్భంగా గుడివాడలో అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు చంద్రబాబు. ఆయన సతీమణి నారా భువనేశ్వరితో కలిసి చంద్రబాబు అన్నా క్యాంటీన్ను ప్రారంభించడం జరిగింది. ఆగస్టు 16న రాష్ట్ర వ్యాప్తంగా 17 జిల్లాల్లో ఉన్న మిగతా 99 అన్నా క్యాంటీన్లను మంత్రులు, అలాగే ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు ప్రారంభిస్తారు. ఈ అన్నా క్యాంటీన్లో అందించే ఆహారం టైమింగ్స్ ఎప్పుడు క్లోజ్ చేస్తారనే వివరాలు ఇక్కడ తెలియజేస్తున్నాం. అన్నా క్యాంటీన్లో కేవలం 5 రూపాయలకే టిఫిన్ అందిస్తున్నారు. అలాగే మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం కూడా 5 రూపాయల చొప్పున అందిస్తారు. వారంలో ఆదివారం మినహా మిగతా 6 రోజులు ఈ క్యాంటీన్ తెరుచుకునే ఉంటుంది. ఉదయం 7:30 నుంచి 10 గంటల వరకు అన్నా క్యాంటీన్లో బ్రేక్ఫాస్ట్ అందుబాటులో ఉంటుంది. అలాగే మధ్యాహ్నం 12:30 నుండి 3 గంటల వరకు కూడా భోజనం, రాత్రి 7:30 నుంచి 9 గంటల వరకు డిన్నర్ ఉండేలాగా ఏర్పాట్లు చేశారు. ఇక ఈ అన్నా క్యాంటీన్ల ద్వారా ఒక్కో పూట 35,000 మందికి చొప్పున రోజుకు 3 పూటలా కలిపి 1.5 లక్షల మందికి ఆహారం అందించనున్నారు.